యానం ప్రజా పనుల శాఖ ఆధ్వర్యంలో పలు అభివృద్ధి పనులకు సంబంధించి పలు అభివృద్ధి కార్యక్రమాలకి ఎమ్మెల్యే గొల్లపల్లి శ్రీకారం చుట్టారు. మొత్తం ఒక కోటి పదిహేను లక్షల రూపాయలతో వివిధ గ్రామాలు అయిన సావిత్రి నగర్ న్యూ కాలనీలో సుమారు ముప్పై లక్షల డెబ్బై రెండు వేల రూపాయలతో మంచినీటి పైప్లైన్ మరియు ముప్పై తొమ్మిది లక్షల యాభై రెండు వేల రూపాయలతో ప్రభుత్వ మినీ సివిల్ స్టేషన్ మరమ్మతులు, బెజవాడ గార్డెన్లో సుమారు ఇరవై ఏడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలతో సీసీ రోడ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. అదేవిధంగా శ్రీరామ్ నగర్లో సీసీ రోడ్డు నిర్మాణం నిమిత్తం సుమారు ఇరవై మూడు లక్షల నలభై ఏడు వేల రూపాయలతో అభివృద్ధి పనులకి భూమి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రాంతీయ పరిపాలనాధికారి ఆర్ మునుస్వామి, ప్రజా పనుల శాఖ ఏఈ కాళ్ల నాగరాజు మరియు కాంట్రాక్టర్స్, ఆయా గ్రామాల పెద్దలు, ప్రజలు పాల్గొన్నారు.
సార్ side sir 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 sir.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిస్సేదసాదనం. ఓం సాధ్యం ద్రవత్తి సంయుక్తం భక్తినా యోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యతిమిరాపహం భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే. త్రాహి మాం నరకాద్ఘోరా దివ్యజ్యోతిపారాధనం కృత్వా దీపస్వరూపపరబ్రహ్మణే నమః. నమస్కారాన్ సమర్పయామి. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తే జగం సంస్మరామి. విఘ్నేశ్వరో విఘ్నవిదూరకారి నిర్విఘ్నకార్యేషు ఫలం సుసిద్ధం. విఘ్నేశ్వరో నామ.
చంద్రబలం తదేవ విద్యాబలం దైవ గోవింద నారాయణ జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరు దిక్పాల్ చాంద్రమ శ్రీ శోభకృన్నామ మంగళాని మంగళాని భవంతు.
ఆర్టిస్ట్ కార్నర్లో పని
హర మహారాజ్ నమో సంక్రాంతి మహాలక్ష్మి.
మొత్తం పాత మెయిన్ డ్రైనేజ్ ఇది నాకు
ఇక్కడ అలవాటు పడాలి సార్. అక్కడికి అలవాటు పడుతుంది.
సార్ అక్కడ
తెలుసు, నాకు అర్థమవుతుందా?
తెలుసండి,
వర్షం వస్తే మొన్న నలుగురు పడిపోరు సార్.
పడిపోతుంది తెలుసు, తెలియట్లేదు కాలువ.
తెలితే సమానంగా ఉండిపోతుందండి.
లేదు, ఈ ఇక్కడ నుంచి అండి మొత్తం ఇక్కడ దాకా వేయడానికి యాభై లక్షలు చెప్పి నాలుగు లక్షలు ప్రొవిజన్ వేశారు.
అంత అవసరం లేదు మనకి, ఇది సరిపోతుంది.
అదే అన్న,
ఉండు
నాలుగు లక్షలు
మీకు మీకు అర్థం. ఖాళీగా ఉన్న రోడ్లు అయితే ఇంకా ఎంత తిడతారు? అర్థమైందా?
అంటే ప్రొవిజన్ ప్రతి సంవత్సరం పెడుతున్నాను.
మన ఎల్ఈడి చదివి చాలండి మనకి.
మనకి వచ్చి
ఇల్లు ఇల్లు ఉన్న రోడ్లు.
ఇది ఇది రేపు పొద్దున్న ఇది ఏం జరుగుతుందంటే సార్, మన ఇంటికి వెళ్ళే మీరు మొత్తం బెజవాడ గడ్డ.
హై టెన్షన్ వేరండి ఇదంతా. గాలికి తగిలినా సరే పోతుంది.
హైట్ లెగిస్తే హైట్ అవుతుంది. ఇది లేదు, కట్టుకుంటారండి మళ్ళీ ఎలాగో డబుల్ పని కదా.
ఈ గాలి గాలి తగిలినప్పుడు అండి
డబుల్ పని కాబట్టి యాంగులర్ చూడండి, ఈ- ఎలాగ తగలకూడదు, ఈ- ఈ సైడ్లోకి రాదు. అలా అలా ఇబ్బంది లేకుండా
లారీ వాడు కూడా ఆ రోడ్డు వేసారు సార్ మొన్న.
సెంటర్ అదే యాంగులర్ సెంటర్లో లాగుతున్నారండి, ఎటు కాకుండా అలా వస్తుంది. ఇంటికి రెండింటికి తగులుతుంది.
చేతి రాదే.
తర్వాత ఫోర్ మీటర్స్ సార్.
ரெண்டு டேப்பு தான் சார் இங்க. இது இதுவரை ஆல்ரெடி நம்ம போட போறோம் சார்.
ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేస్తాం sir. Up to here we have connection connection
இதுவரை போட போறோம் sir. இங்கே இங்கேருந்து அந்த ரோடுக்கு ஒன்றும் ரெண்டு டேப் இருக்கும் சார். அதான் ரெண்டு டேப்.
already
gravel.
Gravel.
Open చేస్తాడా?
దీన్నే
అటు అడుగు మొత్తం మొత్తం అడుగు.
అలా వచ్చింది.
అది
ఎస్టిమేషన్ ఎంత వస్తుందో చూస్తానండి, చూసి అందులో లేకపోతే
కాదు, మమ్మల్ని ఒక్కళ్ళనే ఆఫ్ చేసేసారని నన్ను.
లేదు లేదు లేదు, నాకు తెలియదు. మొన్న కూడా పాపం ప్రయత్నించారు రాజు రాజుగారు వాళ్ళు కూడా ప్రయత్నించి మొత్తం అన్ని కలిపే అన్నారు, కానీ అమౌంట్ సరిపోలేదు. అమౌంట్ సరిపోలేదు.
నన్ను
ఇచ్చేస్తారు.
చీనాని కూడా తీసుకొస్తానండి ఎమ్మెల్యే గారిని అని వచ్చి.
లేదు, అలా అలా కాదండి, మీ హండ్రెడ్ పర్సెంట్
ఓకే.
ఒక వీధి వెనకాల ఏమండి?